పట్టు చీర కొనాలంటే లక్ష ఉండాల్సిందే. బడ్జెట్‌లో ప్యూర్ పట్టు చీరలు కావాలంటే చాలా కష్టమండి. షాపులన్నీ తిరిగి తిరిగి నీరసమన్నా వస్తది కానీ, మన బడ్జెట్‌లో చీర కావాలంటే ఖచ్చితంగా ఈ వీడియో ఎండింగ్ దాకా చూసి వాట్సాప్ నెంబర్‌కి మెసేజ్ చేస్తే తప్పకుండా ప్యూర్ పట్టు చీరలు, ధర్మవరం పట్టు చీరలు బడ్జెట్ రేంజ్‌లో వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యూర్ పట్టు చీరలండి. మళ్ళీ క్వాలిటీలో ఎక్కడా కూడా రాజీ అన్నది లేదు. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ. అలాగే మనకి మనకున్న బడ్జెట్‌లో తప్పకుండా ఇప్పుడు మినిమం ప ప్యూర్ పట్టు చీర కావాలంటే ఖచ్చితంగా వన్ ల్యాక్ పెట్టాల్సిందే. అట్లా కాకుండా ఇప్పుడు one gram gold, one gram silver saris కూడా వస్తున్నాయి. మినిమం అన్ని శారీస్ కూడా ఆల్రెడీ నేను షార్ట్లో ధర్మవరం పట్టు చీర, సెమీ పట్టు చీర అండి ఇది. ఎవరికైనా కావాలంటే శారీస్ కంపల్సరీ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అన్నది చేయండి. ఇప్పుడు నేను చూపించి అన్నీ కూడా ప్యూర్ పట్టు చీరలండి. చాలా రిచ్గా అసలు మన బడ్జెట్ రేంజ్లో, అలాగే పెట్టుబడులకి, మనకి పెట్టుబడులు కానిపాటికే మనకి హైలో వెళ్ళిపోతుంది బడ్జెట్ అంతా కూడా. అలాగని నార్మల్ శారీస్ పెట్టాలంటే మినిమం నార్మల్ శారీ తీసుకోవాలన్నా కూడా మినిమం ఇప్పుడు టూ థౌజండ్ రేంజ్ ఉంది. అవి కూడా నార్మల్ శారీస్ కూడా తక్కువకేం రావట్లేదు. అలా కాకుండా బడ్జెట్ రేంజ్లో పెట్టుబడి చీరలకి, అలాగే మనకి బ్రైడల్, ఇప్పుడు పెళ్లి కూతురు ఒకటే కాదు, పెళ్లి కూతురు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అచ్చం పెళ్లి కూతురులానే రెడీ అవుతున్నారు కాబట్టి అలాగ కూడా పట్టు చీరలు కావాలంటే ఖచ్చితంగా మినిమం మనకి బయట ట్వంటీ థౌజండ్, థర్టీ థౌజండ్ ఇట్లా అమ్మే శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైజ్లో, బడ్జెట్ రేంజ్లో, మనకున్న బడ్జెట్ రేంజ్లో కూడా మినిమం పట్టు చీరలు చాలా సెమీ ఉన్నాయండి, కంచి ఉన్నాయి, ఆల్ ఓవర్ అన్ని రకాలు ఉన్నాయి. నేను ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు ఏమన్నా నచ్చితే ఇన్ కేసు ధర్మవరం పట్టు చీరలు కావాలంటే వాట్సాప్ నెంబర్కి తప్పకుండా పింగ్ మెసేజ్ పెట్టండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధర్మవరం వెళ్ళానండి. ధర్మవరం ఆల్రెడీ టూ టైమ్స్, ఇది సెకండ్ టైము. అందుకే వీడియో అన్నది లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు పట్టు చీరలు నేనేం వీడియో తీయలేదు. క్వాలిటీ మెయిన్ ఫస్ట్ ఇంపార్టెంట్. మనకి క్వాలిటీ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు సెమీ కూడా వచ్చేసినాయి పట్టు చీరల్లో. మెయిన్ క్వాలిటీ ఇంపార్టెంట్ కాబట్టి క్వాలిటీ ప్రతీది కూడా నేను చూసిన తర్వాతే మీకు వీడియో అన్నది పెడుతున్నాను అనేసి. ప్యూర్ పట్టు చీరలు కావాలంటే ధర్మవరం పట్టు చీరలు కొనాల్సిందే. అలాగే నిజంగానండి ఒక్కొక్క ఒక చీర మించింది ఒక్కొక్కటి హైలైటింగ్, చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడానని.
మనకి మినిమం బయట రేంజ్ చూస్తే వన్ ల్యాక్ మినిమం ఉన్నది. అలా కాకుండా మనకి తక్కువ బడ్జెట్లో పెళ్ళి అంటేనే మినిమం లక్ష రూపాయలు పెట్టాల్సిందే ప్యూర్ పట్టు చీరకని. అలా కాకుండా బడ్జెట్ రేంజ్లో మొత్తం పట్టు చీరలు అన్నవి వస్తాయండి. ఆల్మోస్ట్ నేను చూ నేను కలెక్షన్ అంతా పెట్టాను మొత్తం. చాలా కలెక్షన్ ఉన్నది. ఇలాంటి శారీస్, పట్టు చీరలు, ప్యూర్ పట్టు చీరలు, సెమీ పట్టు చీరలు ఏదైనా కూడా కావాలంటే తప్పకుండా మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఆల్మోస్ట్ నేను ఎక్కడికి వెళ్తే అక్కడ కంటెంట్ అన్నది కంపల్సరీ తీస్తాను. నాకు నచ్చితేనే తీస్తానని. ఆల్రెడీ వాళ్ళు దారాలు చూపిస్తున్నారండి. అంటే వాళ్ళకి ఎంత ప్రైస్ అవుతుంది, ఏంటి ఇదంతా కూడా వాళ్ళు చెప్తుంటుంటే అసలు చాలా ఆశ్చర్యం అనిపించింది నాకేనని. ఇవన్నీ కూడా అంటే మనం కలర్ కాంబినేషన్స్ వాళ్ళు సెట్ చేస్తారంటండి డిజైన్ పెట్టి. అంటే మనకి కలర్ డైయింగ్ అన్నది బ్లూ కలర్, రెడ్ కలర్ అట్లా మొత్తం అంతా కూడా అనేసి. ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching. Stay tune. Bye.